తెలుగు ఆడియో బైబిల్ నిర్గమాకాండము మూడవ అధ్యాయము మోషే మిథ్యాను యాజకుడైన ఇత్రోను అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యహోవా దూత అతనికి ప్రత్యక్షమాయను అతడు చూసినప్పుడు అగ్ని వలన ఆ పొదం అండుచుండెను కానీ పొద కాలిపోలేదు అప్పుడు మోసే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి గొప్ప వింత చూచేదని అనుకునేను దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట ఎహోవా చూచెను దేవుడు ఆ పొదం నడుమ నుండి మోషే మోషే అని అతన్ని పిలిచెను అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను అందుకు ఆయన దగ్గరకు రావద్దు నీ పాదముల నుండి నీ చెప్పులు విడువు నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను మరియు ఆయన నేను నీ తండ్రి దేవుడను అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడను యాకోబు దేవుడనని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడవరచెను మరియు ఇట్లనెను నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి కాబట్టి ఐగుప్తీల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు అనగా కనానీలకు హిత్తీలకు అమోరీలకు పెరిజీలకు హివ్వీలకు ఎవూసీలకు నివాస స్థానమై పాలుతేనులు ప్రవహించే దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాను ఇస్రాయేలీలో మొర నిజముగా నయ కు చేరినది ఐగుప్తీలు వారిని పెట్టుచున్న హింస చూచితిని కాగా రమ్ము నిన్ను ఫరోయద్దుకు పంపెదను ఇస్రాయేలీలైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని అనెను అందుకు మోషే నేను ఫరో ఎద్దుకు వెళ్ళుటకును ఈ శ్రాయూలను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయుందును నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తరువాత మీరు ఈ పర్వతం మీద దేవుని సేవించదరనెను మోషే చిత్తగించుము నేను వద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ వద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా వారు ఆయన పేరేమి అని అడిగినాడలా వారితో నేనేమి చెప్పవలెనని దేవుణ్ణి అడిగాను అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పాను మరియు ఆయన ఉండునను వాడు మీ వద్దకు నన్ను పంపెనని నీవు ఇస్రాయేలీలతో చెప్పవలనను మరియు దేవుడు మోషేతో నిట్లనెను మీ పితరుల దేవుడని ఎహోవా అనగా అబ్రాహము దేవుడు ఇసాకు దేవుడు యాకోబు దేవుడు దేవుడునైనా ఎహోవా మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇస్రాయేలీలతో చెప్పవలను నిరంతరము నా నామము ఇదే తరతరములకు ఇది నా జ్ఞాపకార్థక నామము నీవు వెళ్ళి ఇస్రాయేలీల పెద్దలను పోగు చేసి మీ పితరుల దేవుడైన ఎహోవా అనగా అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లనెను నేను మిమ్మును ఐగుప్తులో మీకు సంభవించిన దానిని నిశ్చయంగా చూచి తిని ఐగుప్తు బాధలో నుండి పాలుతేనెలు ప్రవహించు దేశమునకు అనగా కనానీలు హిత్తీలు అమోరీలు పెరిజీలు ఇవ్వీలు ఎబుసీలున్న దేశమునకు మేము రప్పించదనని సెలవిచ్చితనని వారితో చెప్పుము వారు నీ మాట విందురు గనుక నీవును ఇస్రాయేలీల పెద్దలును ఐగుప్తురాజునద్దుకు వెళ్ళి అతని చూచి హెబ్రిల దేవుడైన యహోబా మాకు ప్రత్యక్షమాయను గనుక మేము అరణ్యమునకు మూడు దినముల ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన యహోబాకు బలిని సమర్పించుదుము సెలవిమ్మని అతనితో చెప్పవలను రాజు మహాబలముతో మీదికి వచ్చి మిమ్ము పోనీయడని నేనెరుగుదును కానీ నేను నా చేయి చాపి ఐగుప్తు మధ్యమున నేను చేయదాల్చి ఉన్న నా అద్భుతములన్నిటినీ చూపి దాని పాడు చేసేదను అటు తరువాత అతడు మేము పంపివేయును మరియు నేను ఈ జనుల ఎడల ఐగుప్తీలకు కటాక్షము కలుగజేసేదను గనుక మీరు వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు ప్రతి స్త్రీయు తన దానిని తన ఇంట నుండు దానిని వెండి నగలను బంగారు నగలను వస్త్రములను ఇమ్మని అడిగి తీసుకొని మీరు వాటిని మీ కుమారులకును మీ కుమార్తెలకును చేసి ఐగుప్తీలను దోచుకొందురనెను